శివకృష్ణ ఇంట్లో ప్రీతి హేమంత్ల పెళ్లి ఏర్పాట్లు ఘనంగా జరుగుతూ ఉంటాయి. హేమంత్ పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటే ప్రీతిని కూడా తీసుకొచ్చి హేమంత్ పక్కన కూర్చోబెడతారు. కాసేపటికి హేమంత్ వాళ్ళ అమ్మగారు, అమ్మ సీత, కన్యాదాన సమయం వచ్చేసింది, కన్యాదానానికి సుమతి వస్తుందని చెప్పావు కదా, ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. అవును సీత, ముహూర్త టైం కల్లా సుమతక్క వస్తుందని చెప్పావు, సుమతక్క ఇంకా రాలేదు. సుమతక్క రాలేదని మహాని కన్యాదానం చేయమంటావా ఏంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. సుమతి అత్తమ్మ కన్యాదాన సమయానికి వస్తుందని చెప్పాను కదా, మహాలక్ష్మి అత్తయ్య నేను వెళ్ళి సుమతి అత్తమ్మను తీసుకొస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇక సీత మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళగానే సుమతి ఎక్కడ ఉంది సీత అని అడుగుతూ ఉంటుంది. మీరు రెండత్తయ్య అని సీత మహాలక్ష్మిని తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు సిఐ త్రిలోక్ కూడా పెళ్లి జరుగుతున్న ప్లేస్కి వస్తూ ఉంటాడు. మరి సీత సుమతిని పెళ్లి ముహూర్తం కల్లా మహాలక్ష్మి చేతుల మీద ఎలా తీసుకురాబోతుంది? ఇదంతా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రేపు రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్ కోసం చూస్తూ ఉండండి. Thank you for watching.